లే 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 నువ్వు చిన్న చిన్న అని చదివినావు అని పేరు అని పేరు చిన్ననే కాదు, అని పూర్తి పేరు చిలకలమర్రి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం. మళ్ళీ ఒకసారి కూర్చుని పెట్టు, మూడు సార్లు చదవని పేరు.
ఉమ్?
నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా.
ఆడు కాదంటున్నా కదా.
ఏ పక్క వాడేస్తున్నాడో వాడు లంగగాడు పెద్ద బద్మాషిగాడు అని అస్సలు నమ్మద్దు.
ఏ పిచ్చోని లెక్క అట్లా ఒరుతావు నువ్వు.
నిమ్మకాయ కదిలింది నేను చూసినా, కావాలంటే వీళ్ళందరిని అడుగు, నాకు తెలియదు, నువ్వు ఖచ్చితంగా చదవాలి.
ఏ తలకాయ అన్నది అనికేమన్నా? నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు ఎక్కువ తెలుస్తా నాకు తక్కువ తెలుస్తా అది. అరే వీడు కాదని చెప్తానే ఉన్నా మళ్ళీ ఉడతానే ఉన్నావు ఓ అని. బుద్ధి ఉండాలి కదా కొద్దిగా నన్ను నీకు. నాకే అడ్డం మాట్లాడుతున్నావు నువ్వు. నీతోనైతే ఆ దొంగను పట్టుకున్నాడు. అన్ని మీకే తెలుస్తా మరి నేనెందుకు? ఒకటి నేర్చుకున్నారా అన్నిట్లా? ఆడోడు ఆడోడు మోపైన ఆరిట్లా.
అంటే ఆయన పేరు సిల్కలమర్రి.
ఏ సిలికలు ఎలకనే బాగా మాట్లాడుతున్నావు. ఒకసారి ఇటేట్రా నీ సంగతి చూస్తా.
హే నేను లాస్ట్కి కూర్చుంటా, అంటే దీని తర్వాత కూర్చుంటా.
నాతోటి ఎందుకురా పోటీ? పిలిచిండు కదా నిన్ను, పో.
ఏమన్నా వచ్చిన వాళ్ళు అంతులు పెట్టుకున్నారా? అచ్చి సక్క కూకుడానికి ఏంది?
ఏ నడురా నువ్వు.